మెగాస్టార్ చిరంజీవి గారు గతంలో అద్భుతాల్ని సృష్టించారని చెప్పుకోవాలి. సినీ ఇండస్ట్రీకి కొత్త డాన్సులు నేర్పిన ఏకైక మెగాస్టార్ మన చిరంజీవి గారు. ఆయనకు తగ్గ కుమారుడు ఇప్పుడు రామ్ చరణ్. రామ్ చరణ్ గ్లోబల్ స్టార్గా మారిపోయారు. మెగాస్టార్ చిరంజీవి గారు తెలుగులో సినిమాలు తీయడం వల్ల ఆయన ప్రపంచ స్థాయిని సాధించలేకపోయారు. కానీ ఆయన కుమారుడు మాత్రం ఇప్పటికే గ్లోబల్ స్టార్గా మారిపోయారు. వందేళ్ల సినీ చరిత్రలో చాలామంది ఆర్టిస్టులను చూసాం. కానీ సేవ చేస్తూ అలాగే సినిమా ఇండస్ట్రీలో హార్డ్ వర్క్ని చేసిన ఏకైక హీరో ఎవరైనా ఉన్నారంటే అది మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన కుమారుడు మన రామ్ చరణ్ ఇప్పుడు అద్భుతాలని సృష్టిస్తున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాలో ఆయనకు ఎంత మంచి గుర్తింపు వచ్చిందో మనందరికీ తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా ఆయనకు మంచి గుర్తింపు వచ్చింది. అందుకే ఆయనకు గ్లోబల్ స్టార్ అనే బిరుదు వచ్చింది. అంతేకాకుండా ఇదే విషయాన్ని నగ్మా కూడా చెప్పుకొచ్చారు. నగ్మా మెగాస్టార్ చిరంజీవి గారితో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి కూడా రామ్ చరణ్ తెలుసు. చిన్న వయసు నుంచి కూడా రామ్ చరణ్ చాలా పరిచయస్తుడు. అయితే ఇప్పుడు తండ్రికి తగ్గ తనయుడు అంటూ ఆమె అద్భుతమైన కామెంట్లు చేశారు. రామ్ చరణ్ నిజంగానే ఇప్పుడు తండ్రికి తగ్గ తనయుడిగా ప్రవర్తిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఎంత నెమ్మదస్తుడు, రామ్ చరణ్ కూడా అలానే సైలెంట్గా ఉంటూ తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. సినిమాల విషయంలో సేవా గుణంలో తండ్రికి తగ్గ తనయుడిగా ముందుకు వెళ్తున్నారు. ఇదే విషయాన్ని నగ్మా తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.